Deccan Manava Seva Samithi ప్రతినిధులకు తీవ్ర పరాభవం. సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరలో ఆలస్యంగా వెలుగు చూసిన ఘటన. నిజంగా మొన్న ఈ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరలో ఎంతోమందికి అవమానించారు, ఎంతోమందిని ఇబ్బంది పెట్టారు తెలుసా? అటు సనాతన ధర్మ పరిరక్షణ మొదలుకొని ఎటువంటి సామాజిక సేవకైనా ముందుండే వివాదరహిత సంస్థలో డెక్కన్ మానవ సేవా సమితి ఒకటి. నిరంతరం ఏదో ఒక సామాజిక సేవలో పాల్గొనే ఈ సంస్థ కొన్ని దశాబ్దాలుగా సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి జాతరలో తమ స్వయం సేవకులతో ఎన్నో పనులు చేస్తూ వచ్చారు. ఈ స్వయం సేవకుల ఎంపికలో కూడా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. ముఖ్యంగా ఎలాంటి గొడవల్లో పాల్గొనే వాళ్ళు, సమాజంలో బాధ్యతగా ఉండేవాళ్ళు, ఎంతోమంది యువకులను ప్రోత్సహించి శిక్షణ ఇచ్చి మరీ వాళ్ళని ఇక్కడ వాలంటరీ సర్వీస్ చేయిస్తూ ఉంటారు. వీళ్ళు డెక్కన్ సేవ మానవ సేవ సమితి దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి చేస్తున్నారండి వీళ్ళు. అయితే ఈ బృందానికి గుడి లోపల తీవ్ర పరాభవం ఎదురైంది. మాతమ్మ వద్ద బోనాలు స్వీకరించేవారు సరైన అనుభవం లేకనో మరో ఇతర కారణాల వలనో కానీ అక్కడ త్వరితగతిన కార్యక్రమం పూర్తి చేయకపోవటం వల్ల వెనకాల బోనం ఎత్తుకొని నిలబడిన మహిళా భక్తులు తీవ్ర ఇబ్బంది కలుగుతుందని డెక్కన్ మానవ సేవ సమితి బృందం గమనించింది. వెంటనే వాళ్ళు నాలుగు బృందాలుగా ఏర్పడి బోనాలు స్వీకరించి ఆ మహిళా భక్తులను అమ్మవారి దగ్గర దర్శనానికి పంపే ప్రక్రియను వేగవంతం చేశారు. అక్కడ ఉన్న మహిళా పోలీసులు సైతం అది గమనించి వారికి తోడ్పడ్డారు. కానీ ఒక పోలీస్ ఆఫీసర్ వచ్చి ఈ డెక్కన్ మానవ సేవా సమితి వాళ్లను మహిళలను అసభ్యకరంగా తాకుతుందని ఆరోపించారు. వెంటనే అక్కడి నుంచి ఖాళీ చేయమని హెచ్చరించారు. తాము అమ్మవారి భక్తులమని, పైగా అమ్మవారి మహిళలను ఎలాంటి దుర్బుద్ధితో చూడమని, గత ముప్పై సంవత్సరాలుగా తాము ఈ సేవ చేస్తున్నామని సమర్థించుకున్నారు. అమ్మవారి గుడి ఒళ్ళో పుట్టి పెరిగిన తమని అలా కించపరిచి అవమానించడం పోలీసులకు తగదని విన్నవించుకున్నారు. అప్పుడు ఆ పోలీసు ఆఫీసర్ ఏం మాట్లాడాకో మరొక అధికారిని పంపించి అదే విషయమై వారిని అక్కడి నుంచి వెళ్ళగొట్టే ప్రయత్నం చేశారు. ఇది నిజంగా తమకు తీరని అవమానమని, గత ముప్పై సంవత్సరాలుగా ఏనాడు కూడా ఇలాంటి క్షోభకు గురి కాలేదని, తమ వ్యక్తిత్వంపైనే పోలీసులు అభాండం వేయటం తమకు తమ కుటుంబ సభ్యులకు జీర్ణించుకోలే విషయమని తలదించుకొని అక్కడి నుంచి డెక్కన్ మానవ సమితి వాళ్ళు తప్పుకున్నారు. ఈ విషయంపై డెక్కన్ మానవ సమితి సేవా సమితి యాజమాన్యం పో వాళ్ళపై పోలీసులపై ఎలా నిర్ణయం. ఇప్పుడండి వీళ్ళు పోలీసులు ప్రభుత్వం అన్ని విషయాల్లో సరిగా దగ్గరుండి చేయలేరు, అన్నీ చూసుకోలేరు. కొన్ని సంస్థల వాళ్ళు, కొన్ని స్వచ్ఛంద సంస్థల వాళ్ళు ముందుకొచ్చి మేము చేస్తామని చెప్పి చేస్తుంటే, పైగా కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు అక్కడ సేవను అందిస్తుంటే మీరు చేయకపోగా చేసే వాళ్ళపై అలాంటి అభాండాలు వేస్తారా? ఎంత అన్యాయం అండి ఇది. పాపం వాళ్ళు ఎంత బాధపడి ఉంటారు. ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళ అమ్మవారికి ఎంతో సేవ చేస్తున్న వాళ్ళని ఇలా మీరు అభాండాలు వేసి వాళ్ళని ఇలా అవమానాలకు గురి చేసి అక్కడి నుంచి పంపించేస్తే మరోసారి వాళ్ళు అక్కడికి ఎలా వస్తారు? మీరు మంచి చేయకపోయినా పర్లా, చెడు చేయకండి. ఇట్లాంటి పోలీసు వాళ్ళు మీ అత్యుత్సాహం, మొన్న చాలా అత్యుత్సాహం చూపించారు పోలీసు వాళ్ళు అక్కడ. మరి ఎందుకు అంత అత్యుత్సాహం వాళ్ళకి తెలియదు.